ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ఇంటికి పోలీసులు నోటీసులు అంటించారు. జూన్ 28 లోపు కోర్టులో హాజరు కావాలని ప్రభాకర్ రావుకు నాంపల్లి కోర్టు ఆదేశించింది. హాజరు కాకుంటే నేరస్తుడిగా నాంపల్లి కోర్టు ప్రకటిస్తుందని పోలీసులు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు హాజరవుతేనే విచారణ ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు ప్రవీణ్ అందిస్తారు. Praveen.
Ravi, అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఒక దుమారం లేపినటువంటి కీలకమైన ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే ఒక కొలికి వస్తుందనే అయితే అనుకుంటున్నారు. అయితే ఈరోజు అయితే ప్రభాకర్ రావు ఇప్పటి వరకు విచారణకు హాజరు కాని పక్షం లోపల ఈరోజు పోలీసులు ప్రభాకర్ రావు ఇంటికి వెళ్ళేసి మొత్తం టోటల్గా నోటీసులని ఆ యొక్క ఇంటికి అతికించడం జరిగింది. అంటే ఈ క్రమం లోపలనే ప్రభాకర్ రావు ఈ కేసులో ఎప్పుడైతే నిందితుడిగా చేర్చారో అప్పటి నుండే ప్రభాకర్ రావు కనబడకుండా పోయాడు, అమెరికాలో ఉంటున్నాడు. అమెరికాలో ఉంటున్న కారణంగా ఇప్పటికే ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు, లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు. రెడ్ కార్నర్ నోటీసుతో పాటు ఆయన యొక్క పాస్పోర్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. సో ఈ ప్రమాణాలు మొత్తం చూసుకుంటే గిట అయితే నాంపల్లి కోర్టులో కూడా దాఖలు చేయడం జరిగింది. ప్రభాకర్ రావు అమెరికాలో ఉంటున్నాడు కాబట్టి అక్రమంగా అమెరికాలో నివాసం ఉంటున్నాడు అంటూ కూడా ఈ యొక్క నోటీసులు కూడా జారీ చేశాడు, ఫీల్డ్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కోర్టు కూడా ఈ యొక్క నోటీసులని ఈయన వచ్చే నెల 29వ తేదీ లోపల ఒకవేళ ఈయన విచారణకు రాకపోతే, పోలీసులకు సహకరించి నాంపల్లి కోర్టులో కూడా లొంగిపోకపోతే ఆయనని అయితే దోషిగా ప్రకటించడం జరుగుతుంది అంటూ కూడా, అంటే ఒకవేళ ఇది ఒక అఫెండర్ నోటీసులు కూడా జారీ చేస్తున్నటువంటి తెలుస్తుంది. అఫెండర్ నోటీస్ అంటే ఖచ్చితంగా ఒకవేళ ఈయన విచారణకు హాజరు కాని పక్షంలో, పోలీసులకు సహకరించని పక్షంలో ఈయనని దోషిగా ప్రకటించే అయితే మొత్తం టోటల్గా ఆయన ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి దోషిగా ప్రకటించే క్రమం లోపల ఇప్పుడు ప్రభాకర్ రావు కూడా ఒకవేళ వస్తేనే, ఇంతకుముందు శ్రవణ్ కుమార్ ఈ దాంట్లో అరెస్ట్ అయ్యారు, అతని యొక్క వాంగ్మూలాన్ని మొత్తం పోలీసులు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన వాంగ్మూలం స్వీకరించారు. మెయిన్ సూత్రధారి పాత్రధారి అయినటువంటి ఈ ప్రభాకర్ రావు ఇప్పుడు వస్తే కానీ ఈయన యొక్క నోటి నుండి నిజాలు రావాలి, పోలీసుల విచారణకు హాజరైతే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం ఒక కొలికి వస్తుంది. దీంట్లో ఎవరున్నారు ప్రధానంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేయించడం ఉద్దేశం ఏంది, ఎవరెవరిని చేయించారు, ఎందుకు చేయించారు అనే కోణం లోపల ఎలక్షన్ టైంలో కూడా బాగా దుమారం రేపినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ఖచ్చితంగా మాట్లాడవలసి ఉంటుంది. ప్రభాకర్ రావు పోలీసుల ముందు లొంగవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నోటీసులు ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు, అతని యొక్క పాస్పోర్ట్ను రద్దు చేశారు. ఆయన అక్రమంగా అమెరికాలో ఉంటున్న నేపథ్యంలో పోలీసులకు సహకరించడం లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రభాకర్ రావుకు ఒక టైం అంటూ ఇచ్చారు. వచ్చే నెల 29వ లోపల ఖచ్చితంగా హాజరు కావాలి. అలా హాజరు కాని పక్షంలో ఏదైనా ఖచ్చితంగా ప్రభాకర్ రావుకు దోషిగా ప్రకటించే ఇది కూడా ఉంటుంది. కాబట్టి ప్రభాకర్ రావు వస్తారా రాదా అనే అయితే ఆ టెన్షన్ గిట్ట నెలకొంది. కాబట్టి ప్రభాకర్ రావు వస్తేనే మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం టోటల్గా సమాప్తం అవుతున్నట్టు తెలుస్తుంది. రవి.
Right, thank you Praveen.